For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి. బాగా చదివి ఫెయిల్ అయ్యటం కూడా జరుగుతుంటుంది.
ఏముంది సార్?
వాళ్ళని పక్కన పెడదాం. బాగా చదివి ఫెయిల్ అవ్వటం కాదు, ఎక్కువ మంది అభ్యర్థులు ఎలాంటి తప్పులు చేయటం వల్ల ఫెయిల్ అవుతున్నారు అంటే ఇందులో నుంచి బాగా చదివే వాళ్ళని పక్కన పెట్టండి.
ఓకే సార్, ఒకటి నేమ్ సేక్ రీడింగ్ సార్. ఏదో మనం ప్రిపేర్ ఏం చేస్తున్నాం అంటే మీమ్స్ వస్తాయి సార్. మీమ్స్ మనకి ఇప్పుడు మీమ్స్ ట్రెండింగ్ కదా. ఏం చేస్తున్నాం అంటే గ్రాడ్యుయేషన్ తర్వాత అన్ఎంప్లాయ్ ఉంటే కాంపిటేటివ్స్ ప్రిపేర్ అవుతున్నా అని చెప్పాలి. సో అంటే నేమ్ సేక్ చదవటం అనేది చేయకూడదు సార్ ఒకటి. తర్వాత మనకి 18 19 నుంచి ఈ 30 మధ్యలో చాలా ప్రొడక్టివ్ ఏజ్ సార్. మన ఎంటైర్ లైఫ్లో చాలా ప్రొడక్టివ్ ఏజ్. ఈ లైఫ్లో ఫ్రెండ్స్, రిలేటివ్స్, లేకపోతే రిలేషన్షిప్స్, ఇటువంటి అనవసరమైనటువంటి ఎంగేజ్మెంట్స్లోకి వెళ్ళటం, నేమ్ సేక్ రీడింగ్, అనవసరమైనటువంటి ఎంగేజ్మెంట్స్లోకి వెళ్ళటం, అండ్ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అయిపోవటం, డెమాన్స్ట్రేషన్ ఎఫెక్ట్. డెమాన్స్ట్రేషన్ ఎఫెక్ట్ అంటే మా ఫ్రెండ్ అది కొన్నాడు, లేకపోతే వీళ్ళు ఇది కొన్నాడు, ఈ విధమైనటువంటిది. దాని తర్వాత వస్తే false prestige.
అంటే false prestige type,
So false prestige ఆ టైప్ డెమాన్స్ట్రేషన్ ఎఫెక్ట్ లోన్ అవటం. తర్వాత ఇంకోటి సార్, అంటే I should not make a comment and conclusively, ఈ ఏజ్లో రిలేషన్షిప్స్ అనేటువంటి వాటికి ఎక్కువ
ఆడమగ రిలేషన్స్.
సో మేల్ ఫీమేల్ అంటే మన లైఫ్లో మనం సెటిల్ అవ్వకుండానే మనం రిలేషన్షిప్లో ఎంగేజ్ అవటం అనేటువంటిది చాలా రాంగ్ నోషన్. దానివల్ల ఎక్కువ ఏమవుతుందంటే మన కాగ్నిటివ్ ఫంక్షన్స్ దెబ్బతినిపోతాయి. లవ్ ఫెయిల్యూర్స్ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ తోటి హ్యాంగ్ అవుట్ అవటం కావచ్చు, తిరగటము, లేకపోతే ఈ యంగ్ ఏజ్ లోనే అనవసరమైనటువంటి బర్డన్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో కెరీర్, మన కెరీర్ పోతుంది, మెంటల్ స్టెబిలిటీ పోతుంది, దేనికి పనికి రాకుండా పోతాం. సో ఇటువంటి ఆస్పెక్ట్స్. అండ్ ఈ మధ్య నేను అబ్జర్వ్ చేస్తున్న కొన్ని డేంజరస్ ట్రైట్స్ సార్. కొంతమంది they are very much addicted to this drugs and these all things. So ఇటువంటి ఆస్పెక్ట్స్ ఇవన్నీ ఒక ఎత్తు. ఇంకొక ఏంటంటే కాంపిటేటివ్స్కి వచ్చిన తర్వాత రైట్ గైడెన్స్, లేకపోతే కొన్ని కోచింగ్ క్లాసెస్ అటెండ్ అవుతారు. కోచింగ్ క్లాస్ అటెండ్ అయ్యి కోచింగ్ తప్పించి అన్ని చేస్తుంటారు. సో క్లాసెస్ అటెండ్ కాకపోవటం, బుక్స్ ప్రాపర్గా చదవకపోవటం, షెడ్యూల్ ప్లానింగ్ చేసుకోకపోవటం, అండ్ సిన్సియర్గా వాళ్ళకి వాళ్ళు వచ్చిన పర్పస్ని మిస్ అయిపోయి ఉండటము. దాని తర్వాత టెస్టులు రాయకపోవటం, ఎస్పెషల్ మీరు కాంపిటేటివ్స్లో అడిగారు కాబట్టి సీరియస్ ఆస్పిరెంట్స్ టెస్టులు రాయకపోవటము, మాక్ టెస్టులు ఇవ్వకపోవటము, పీవైక్యూస్ అనాలిసిస్ చేయకపోవటము. సో ఇంకోటి ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోవటం అనేటువంటివి, అదేవిధంగా హెల్త్ని ప్రయారిటీ చేయకపోవటం, కాంపిటేటివ్స్లో హెల్త్ని ప్రయారిటీ చేయకపోవడం అనేది చాలా బిగ్ థింగ్ సార్. ఎందుకంటే మనం ఎప్పుడు కూర్చొని చదువుతా చదువుతా ఫస్ట్ 1 year నేను చేసే కదా, అప్పుడు I faced issues అనమాట. అంటే ఎండకి వెళ్ళలేదు బయటికి, సో వైటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. సో ఇటువంటి మంచి పౌష్టిక ఆహారం తీసుకోకపోవటం, సో ఇటువంటి అన్ని ఆస్పెక్ట్స్ మన ఆస్పిరెంట్స్ చేసేటువంటి మిస్టేక్స్ సార్. రెండు ఆస్పెక్ట్స్, ఒకటి పర్సనల్ లైఫ్ లో నేను చెప్పింది, ఇంకోటేమో ఈ కాంపిటేటివ్స్. ఇవన్నీ కాంపిటేటివ్స్ లోకి వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ చేసే మిస్టేక్స్. వీటిని అవాయిడ్ చేసుకోగలిగితే తొందరగా మనం లైఫ్ లో సెటిల్ అవుతాం.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.